kamareddy శనివారం కలెక్టర్ కార్యాలయంలోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ దోమకొండ పోర్ట్ ట్రస్ట్ ద్వారా జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం పరిధిలో గల దేవున్పల్లి, బీబీపేట, బిక్కనూరు, లింగంపేట, రామారెడ్డి, నాగిరెడ్డిపేట మరియు నస్రుల్లాబాద్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు ఆక్సిజన్ కాన్సంట్రేట్లను ఆయా ఆసుపత్రుల వైద్యాధికారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ మాట్లాడుతూ ఆక్సిజన్ కాన్సంట్రేట్లు ఆసుపత్రిలో చాలా ఉపయోగకరంగా ఉంటాయని, కరోనా సమయంలో అనేక మంది కరోనా పేషెంట్ల ప్రాణాలను రక్షించడంలో ఆక్సిజన్ కాన్సంట్రేట్లు చాలా ఉపయోగపడ్డాయని అన్నారు. ఒక ఆక్సిజన్ కాన్సంట్రేట్ల విలువ అరవై ఆరు వేల రూపాయలు పైగా ఉంటుందని, వీటిని జిల్లాలోని ఏడు పిహెచ్సిలకు ఉచితంగా అందించినందుకు దోమకొండ పోర్ట్ ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. రాబోతున్న చలికాలంను దృష్టిలో ఉంచుకొని వైద్యాధికారులు అందరూ ఈ ఆక్సిజన్ కాన్సంట్రేట్లను ఉపయోగించుకోవాలని, ప్రజలకు సేవలను అందించాలని సూచించారు.